ఈరోజు నేను ప్రత్యేకంగా ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం విజయసాయిరెడ్డి రెడ్డి గారు విజయసాయిరెడ్డి గారు ప్రెస్ మీట్ నేను మనం చూసా చాలా అద్భుతంగా చక్కగా ఒక రాజ్యసభ సభ్యుడిగా ఒక ఆడిటర్గా ఒక సమాజానికి అరవై ఐదు సంవత్సరాలు అనుభవంతో ఆయన మాట్లాడిన మాటలు అన్నీ చూశాను నేను గత ప్రెస్ మీట్లో కూడా చూశాను గత ప్రెస్ మీట్లో సమాజానికి ఆయన రాజ్యసభని ఎందుకు చేయాలో చెప్పడం చూశాను రాజ్యసభలో మాట్లాడము చూశాను ఇప్పుడు కూడా ఆయన మాట్లాడమే చూశాను తప్పలేదు చాలా ఆయన మీద ఆయన ఆవేశకావేశాలతో మాట్లాడడంలో తప్పలేదు ఎందుకంటే ఆయన మీద అభండాలు వేశారు అన్యాయంగా ఆయన మాట్లాడుతున్నారు కాబట్టి ట్రోల్ చేస్తున్నారని ఉద్దేశంతో ఆయన అన్నాడు అని ఆయన అంటున్నాడు కానీ నేనేమంటున్నానంటే అయ్యా విజయసాయి రెడ్డి గారు మీరు రాజ్యసభ అని ఎందుకు మర్చిపోయారు మీరు రాష్ట్రానికి షాడో ముఖ్యమంత్రి ఒకప్పుడు షాడో ముఖ్యమంత్రిని ఎందుకు మర్చిపోయారు మరి మీరు అన్నీ మీకు తెలిసి ఉండి మొత్తం టోటల్గా చ చక్రం తిప్పిన మీరు ఈరోజు ఒక విలేకరుని కానీ వాళ్ళని కానీ గిరే అని మాట్లాడడం ఇది మీకు సమస్య మీకు మీకు తగునా అని అడుగుతున్నా ఎందుకంటే మీరు మీరేం బాలా కుమారుడు కాదు పదహారు ఏళ్ళ బాలాకుమారుడు అని మేము అనుకోవట్లే మీరు అరవై ఐదు సంవత్సరాల మీరు తాతగారనే మేము అనుకుంటున్నాం కానీ మరి వాళ్ళు చెప్తున్న పాటలు వాళ్ళ హస్బెండ్ చెప్తున్న మాటల్ని మీరు చెప్తున్న మాటల్ని అవి కొన్ని పరిణిలోకి తీసుకుంటే మీరు తాతగారా బాలాకుమారుడా అనేది జనాలకు అర్థం కావాలి అర్థం అవడానికి ఆ విలేకరులు అడుగుతున్న ప్రశ్న అది ఆ ప్రశ్నకి నేను కాదండి ఇది నేను నిరూపించుకుంటాను నేను ఇలా కంపల్సరీ దీని సాక్ష్యాలు నా మీద లేవు అన్యాయంగా ఇరికిచ్చారు నాకు టీడీపీ వాళ్ళు ఇరికిచ్చారా వైసీపీ వాళ్ళు ఇరికిచ్చారా లేకపోతే మీ కుటుంబ సభ్యులు ఇరికిచ్చారా అనేది చెప్పుకోవాల్సిన బాధ్యత మీకుంటుంది యాజ్ అ పబ్లిక్ పర్సన్ మీరు ఆల్రెడీ పబ్లిక్లో రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికయ్యారు విశాఖపట్నాన్ని దోచుకోవడానికి తయారయ్యారు తర్వాత మిమ్మల్ని భరించలేక జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకి పంపించారు ఇవన్నీ వాస్తవాలెంతో ఆ మా ప్రసన్న హస్బెండ్ చెప్పినవి కూడా వాస్తవాలే అని కనిపిస్తున్నాయి ఇది నేను చెప్పట్లేదు ఇది సోషల్ మీడియా చెప్పట్లేదు విలేకర్ లెవెల్లో కూడా మిమ్మల్ని వచ్చి ప్రత్యేకంగా మీకోసం ఒక ఒక టోటల్గా హాఫ్ అన్ అవర్ ప్రోగ్రామ్ ఎవరో చేయలేదు ఆయన చెప్పిన ప్రోగ్రామ్కి మీరు చెప్పిన ప్రోగ్రామ్కి దగ్గర దరిదాపులో ఉన్నాయి నేను రెండు విషయాలు అడుగుతా ప్రసన్న గారు ఎందుకు సస్పెండ్ అయ్యారు సారీ శాంతి గారు ఎందుకు సస్పెండ్ అయ్యారు శాంతి గారు సెస్మెంట్ అవడానికి శాంతి గారు ఇంతకుముందు చేయడానికి వైజాగ్ కొన్ని కొన్ని కార్యక్రమాల్లో ఆమె పాత్ర ఏంటి మీ పాత్ర ఏంటి మీ పాత్ర అభిమయం అభిమయం ఏంటి అసలు ఆమెకి మీకు సంబంధం ఏమిటి సంబంధం అంటే వేరే విధంగా అనుకోవద్దు విజయసాయి రెడ్డి గారు మేము అడుగుతుంది ఆమె ఆమె అన్నది ఒక ఎంపీ గారిని కలగకూడదా హండ్రెడ్ పర్సెంట్ కలవచ్చు ఒక ఎంపీగా ఒక ఎంపీగా మీరు అన్నారు ఎంపీగా నేను ఆ అమ్మాయి అడిగిన దానికి నేను హెల్ప్ చేయకూడదా అని అన్నారు నూట నలభై కోట్ల మందికి రాజ్యసభ సభ్యుడు మీరు నాట్ ఓన్లీ వన్ కనుక నూట నలభై కోట్లలో ఎంతో మంది వస్తారు ఎంతోమందికి మీరు హెల్ప్ చేస్తూ ఉండాలి కానీ ఆ హెల్పుల్లో కూడా కొన్ని కొన్ని హద్దులు దాటకూడదు ఎందుకంటే మీరే అన్నారు మేము అనలేదండి ఇది మీరు ఒక్కసారి రిపీట్ చేసుకోండి మళ్ళీ మీ మీ దీంట్లో ప్రెస్ మీట్లోనే వాళ్ళ హస్బెండ్ మా దగ్గరికి వచ్చాడు హస్బెండ్ వస్తే హస్బెండ్ ఏదో అమెరికా వెళ్తాను అన్నాడు స్కాలర్షిప్ కోసం మా వాళ్ళు హెల్ప్ చేయమని అడిగాను అన్నారు మీకు ఇంట్రెస్ట్ లేకపోతే ఆ హస్బెండ్ అమెరికా పంపించే ఆలోచన మీరెందుకు చేస్తారు మీకు ఇంట్రెస్ట్ లేకపోతే మీ ఆ హస్బెండ్ని మీ పాల స్కాలర్షిప్ కోసం గవర్నమెంట్ సొమ్ము ధరదత్తం చేయడానికి మీరెందుకు చేస్తారు ఇది నేను మాట సార్ మీరు మాట్లాడి మీ నోటుతో మాట్లాడి మీరే హెల్ప్ చేయమని అడిగారు అంటే నూట నలభై కోట్ల మంది జనంలో ఆయన వాళ్ళ హస్బెండ్ శాంతిగా హస్బెండ్ ఒక్కలే కనబడ్డారా మీకు వాళ్ళ కుటుంబంలో మొత్తం టోటల్గా నీళ్ళు పోసారు ఓకే ఆమె నాలుగు కోట్ల బిల్డింగ్ కొన్నదా కొనలేదా ఆమె ఆస్తులు ఏంటి గతం ఏంటి అన్నీ పక్కన పెట్టేసేయండి మీకు ఆమెను అక్కడ తీసుకొచ్చి ఆమె సస్పెండ్ చేయడం ఏంటి ఇవన్నీ కూడా మీ పాత్రలు లేవా నేను వేరే విధంగా వెళ్ళట్లే అలాగే మీరు ఇంకొకటి